అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారికి సెప్టెంబర్ 7వ తారీఖు నుండి 10వ తారీఖు వరకు వీరి పూర్తి జాతకం ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారు, మీరు అగ్నితత్వానికి చెందిన మీరు ఎప్పుడూ ఉత్సాహం, ధైర్యం, నాయకత్వ లక్షణాలు కలిగిన వారు. మీరు ప్రారంభించిన ఏ పనినైనా నమ్మకంతో ముందుకు తీసుకువెళ్లే శక్తి మీలో ఉంటుంది. అయితే కొన్నిసార్లు తొందరపాటు, ఆతురత, కోపం వల్ల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ 4 రోజుల్లో మీ ఫలాలు, జాగ్రత్తలు మరియు అనుకూల సమయాలను మరింత వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సెప్టెంబర్ 7 మేషరాశి వారికి ఈరోజు మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొత్త అవకాశాలు రావచ్చు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఆలోచించడం ఈరోజు మీకు మంచిది. మేషరాశి వారికి ఉద్యోగంలో సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు ఈరోజు మీకు రావచ్చు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం అయితే కాదు. ఆర్థికంగా ఈరోజు మేషరాశి వారికి అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. రుణాల విషయంలో జాగ్రత్త వహించండి. ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలను వాయిదా వేసుకోవడం ఈరోజు మీకు మంచిది. జీవిత భాగస్వామితో చిన్న విషయాల మీద గొడవలు రావచ్చు. మీ మాట తీరులో శాంతంగా ఉండటానికి ఈరోజు మీరు ప్రయత్నించండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. మీ భాగస్వామితో ప్రేమగా మాట్లాడండి. అప్పుడే అన్ని సమస్యలు సద్దుమణుగుతాయి. మేషరాశి వారికి ఈరోజు ఆరోగ్యం తలనొప్పి, ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. సాయంత్రం వేళలో కాస్త విశ్రాంతి తీసుకోవడం మీకు చాలా అవసరం. విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత లోపం ఎదుర్కొనవచ్చు. చదువుపై ఎక్కువ దృష్టి పెట్టాలి. సెప్టెంబర్ 8 మేషరాశి వారికి ఈరోజు మీ ఉత్సాహం నింపేదిగా ఉంటుంది. కొత్త పనులకు శ్రీకారం చుట్టడం, కొత్త ఆలోచనలు అమలు చేయడం వల్ల మంచి ఫలితాలు మీకు ఈరోజు ఉంటాయి. వ్యాపారస్తులకు సీనియర్స్ నుంచి మంచి పేరు వస్తుంది. మీ శ్రమకు తగిన గుర్తింపు మీకు ఈరోజు లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు కనిపిస్తాయి. నిలిచిపోయిన పనులు పూర్తి అవుతాయి. ఆర్థికంగా ఈరోజు మేషరాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. ఊహించని ధనలాభం ఈరోజు మీకు ఉండవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలో ప్రేమ జీవితంలో ఆనందకరమైన క్షణాలు ఉంటాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఈరోజు మీకు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో శుభవార్తలు వింటారు. ఆరోగ్యం విషయానికి వస్తే మేషరాశి వారికి శక్తి, ఉత్సాహం ఈరోజు మీకు పెరుగుతుంది. మీరు మానసికంగా, శారీరకంగా ఈరోజు బలంగా ఉంటారు. విద్యార్థులకు ఇది అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీరు కష్టపడి చదివిన దానికంటే ఈరోజు మంచి ఫలితాలు మీకు ఈరోజు వస్తాయి. సెప్టెంబర్ 9 మేషరాశి వారికి ఈరోజు మీ రాశికి చాలా శక్తివంతమైనది. ధైర్యంగా ముందుకు వెళ్ళే రోజు అని చెప్పుకోవచ్చు. మీలో ఆత్మవిశ్వాసం ఈరోజు మీకు పెరుగుతుంది.
ఉద్యోగంలో మీరు ఎదుర్కొన్న అడ్డంకులు ఈరోజు మీకు పూర్తిగా తొలగిపోతాయి. ముఖ్యమైన ప్రాజెక్టులో విజయం సాధిస్తారు. వ్యాపారంలో తీసుకున్న నిర్ణయాలు మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. ఆర్థికంగా ఈరోజు మేషరాశి వారికి ఆర్థికపరమైన లాభాలు కలగవచ్చు. గతంలో ఎక్కడైనా నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశం ఈరోజు ఎక్కువగా ఉంది. ప్రేమ పెళ్లి విషయానికి వస్తే ఈరోజు మేషరాశి వారికి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో పెద్దల ఆశీర్వాదం మీకు ఈరోజు ఉంటుంది. ప్రేమికుల మధ్య సంబంధం మరింత బలపడుతుంది. మీ బంధంలో కొత్త ఆనందం ఈరోజు మీకు వస్తుంది. ఆరోగ్యం విషయానికి వస్తే మేషరాశి వారికి మంచి శక్తి ఈరోజు మీకు ఉంటుంది. కానీ కోపాన్ని నియంత్రించుకోకపోతే ఆరోగ్యంపై ప్రభావం చూపించవచ్చు. విద్యార్థులకు ఈరోజు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. సెప్టెంబర్ 10 మేషరాశి వారికి ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. భావోద్వేగాలకు లోను కాకుండా బుద్ధిని ఉపయోగించి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు ఈరోజు కార్యాలయంలో సహ ఉద్యోగులతో సహనంతో వ్యవహరించండి. వ్యాపారస్తులు వ్యాపారంలో పనులు ఆలస్యం కావచ్చు. ముఖ్యమైన సమావేశాల్లో మాట తీరులో చాలా జాగ్రత్త అవసరం ఈరోజు. ఆర్థికంగా ఈరోజు ఎవరికి అప్పు ఇవ్వడం, తీసుకోవడం మానండి. పెట్టుబడుల విషయంలో పెద్దల సలహా తీసుకోవడం ఈరోజు మీకు చాలా మంచిది. కుటుంబ సంబంధాల్లో అపార్థాలు రాకుండా జాగ్రత్త వహించండి. మేషరాశి వారు మీ మాటలు ఎదుటి వారిని బాధ పెట్టకుండా చూసుకోవాలి. మేషరాశి వారికి ఈరోజు జీర్ణ సమస్యలు, కడుపు సంబంధిత ఇబ్బందులు కలగవచ్చు. బయటి ఆహారానికి దూరంగా ఉండటం ఈరోజు మీకు చాలా మంచిది. విద్యార్థులకు చదువులో నిర్లక్ష్యం చేయకుండా మరింత శ్రద్ధ పెట్టడం అవసరం. మేషరాశి వారికి ఈ 4 రోజుల్లో సెప్టెంబర్ 8 మరియు 9 తేదీలు బాగా కలిసి వస్తాయి. ఈ రోజుల్లో మీరు చేసే ప్రయత్నాలు, నిర్ణయాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఆర్థికంగా, ఉద్యోగంలో, కుటుంబంలో, ప్రేమలో మంచి శుభవార్తలు వినిపిస్తాయి. కొత్త పనులకు శ్రీకారం చుట్టడానికి ఈ రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. మేషరాశి వారు ఈ 4 రోజుల్లో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మేషరాశి వారు మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా సెప్టెంబర్ 7 మరియు 10 తేదీల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టాలు రావచ్చు. ప్రతి విషయంలోనూ ఆలోచించి అడుగు ముందుకు వేయండి. మీ మాట తీరు, మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. సరైన నిద్ర, ఆహారం తీసుకోవడం వల్ల ఒత్తిడి, జీర్ణ సమస్యలను అధిగమించవచ్చు. ఆర్థికంగా ముఖ్యంగా సెప్టెంబర్ 7, 10 తేదీల్లో ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ 4 రోజులు మీకు శుభప్రదం కావాలని కోరుకుంటున్నాను. మీరు ధైర్యంగా, శాంతంగా ఉండి ముందుకు సాగితే విజయం తప్పకుండా వస్తుంది. మేషరాశి వారు ఈ 4 రోజులు మీరు ధైర్యం, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ముఖ్యంగా తొందరపాటును, కోపాన్ని అదుపులో ఉంచుకుంటే విజయం తప్పకుండా మీ వెంటే ఉంటుంది. జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ప్రతిరోజు మనకు కొత్త పాఠాలను నేర్పిస్తుంది.
ఈ జాతకం మీకు ఒక మార్గదర్శకంగా మాత్రమే ఉపయోగపడుతుంది. మీ కర్మలే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. మేషరాశి వారికి అంగారకుడు అధిపతి. వీరి మనస్తత్వం చాలా ఉత్సాహంగా, ధైర్యంగా మరియు ఆత్మవిశ్వాసంతో ఉంటుంది. వీరు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఏ పనినైనా ముందుండి నడిపిస్తారు. కొత్త విషయాలను ప్రయత్నించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. వీరు ప్రమాదాలను లెక్క చేయరు. కొత్త సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఏ విషయంపైన అయినా త్వరగా నిర్ణయం తీసుకుంటారు. తమ సామర్థ్యాలపై పూర్తి నమ్మకం ఈ రాశి వారికి ఉంటుంది. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. ఈ రాశి వారికి దాపరికం అస్సలు ఉండదు. మేషరాశి వారికి ఆతృత, ఫలితం కోసం తొందరపడతారు. నిగ్రహం కోల్పోవడం, కోపాన్ని అదుపు చేసుకోలేరు. మొండితనం, ఒకసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. ధాటిగా వ్యవహరించడం, ఇతరులను కొన్నిసార్లు గట్టిగా డామినేట్ చేస్తారు. మేషరాశి వారికి కలిసొచ్చే రంగులు మరియు సంఖ్యలు ఏంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మేషరాశి వారికి ఎరుపు, మెరూన్ మరియు ఎరుపు రంగు చాలా బాగా కలిసి వస్తాయి. ఈ రంగులు వారి శక్తి, ఉత్సాహం మరియు ధైర్యాన్ని సూచిస్తాయి. తెలుపు మరియు పసుపు రంగులు కూడా అనుకూలమైనవే. మేషరాశి వారి అదృష్టపు సంఖ్యలు 9, 18, 27 వంటి 9వ నెంబర్ కలిగిన సంఖ్యలు చాలా కలిసి వస్తాయి. అలాగే 1 మరియు 25 కూడా వీరికి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. మేషరాశి వారు తమ జీవితంలో ఎప్పుడు ముందడుగు వేయాలని కోరుకుంటారు. వీరిలోని ధైర్యం, ఆత్మవిశ్వాసం వీరిని విజయ తీరాలకు చేరుస్తాయి. కానీ తొందరపాటు, కోపాన్ని అదుపులో ఉంచుకుంటే వారు మరింత ఉన్నత స్థానాలకు చేరుకోగలుగుతారు. ఎరుపు రంగు దుస్తులు ధరించడం, కలిసి వచ్చే సంఖ్యలను ఉపయోగించడం వారికి సానుకూల శక్తిని ఇస్తుంది. మేషరాశి వారు మీరు చేసే ప్రతి ప్రయత్నం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేషరాశి వారు మీకు ఈ జాతకం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.